Janasena పార్టీని, పవన్ కళ్యాణ్ని దాదాపుగా 10 సంవత్సరాలుగా నమ్ముతా వస్తున్నాం కదా. ఇప్పుడు ఎలక్షన్ ముందట ఇంకొక 2 నెలలు పవన్ కళ్యాణ్ గారిని, janasena పార్టీని, ఆ janasena పార్టీ తరపున పోటీ చేసే అభ్యర్థుల్ని నమ్మి మన ఓటు Janasena కు వేద్దాం. ఇంకో 10 మందితోటి, ఇంకో 100 మందితోటి ఓట్లు వేయిద్దాం. ఆ తర్వాత చూద్దాం రిజల్ట్ ఏమైంది అనేది. janasena గెలిచిందా? హ్యాపీ. ఇన్ కేస్ janasena గెలవలేదు, చాలా కష్టపడి కూడా మనం అనుకున్న లక్ష్యం నెరవేరలేదు, ఈ ఎలక్షన్లో కూడా Janasena కి పెద్దగా వర్కౌట్ కాలేదు అని అనుకుంటే అప్పుడు మీ ఇష్టం. కానీ ఒక 2 నెలలు మాత్రం Janasena ని, పవన్ కళ్యాణ్ని, ఆ janasena పార్టీ తరపున పోటీ చేసే అభ్యర్థుల్ని పూర్తిగా నమ్మండి. ఒక్క Janasena ను మాత్రమే నమ్మితే సరిపోదు. ఇప్పుడు టీడీపీ అభ్యర్థులు ఎక్కడ ఉంటారో janasena అక్కడ సపోర్ట్ చేయాల్సిందే. చేస్తేనే టీడీపీ నుంచి కొంతమంది సభ్యులు, janasena నుంచి ఎన్నైతే 24 ఉంటాయో మరి 30 ఉంటాయో అంతమంది ఖచ్చితంగా గెలుస్తారు. సో వాళ్ళు లిమిటెడ్గానే కరెక్ట్గా గెలిచే సీట్లే తెచ్చుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆ స్థానాల్లో గెలవాలి, గెలుస్తారు. ఇక నుంచి ఒక 30 మంది ఎమ్మెల్యేలు Janasena కి, అక్కడ నుంచి ఒక 70, 80 టీడీపీ నుంచి గెలిస్తేనే వీళ్ళు ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలుగుతారు. అప్పుడు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనం ఏదైతే ఈ పవర్ షేరింగు ఇవన్నీ అనుకుంటున్నాం కదా, అప్పుడు వస్తాయి ఇవన్నీ ప్రస్తావనకి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ వెనకాల బీజేపీ అని ఒక బలమైన అండదండ ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్కు అన్యాయం జరుగుతూ ఉంటే బీజేపీ ఖచ్చితంగా చూస్తూ కూర్చోదు. కాబట్టి పవర్ షేరింగ్ లేకుండా మాత్రం బీజేపీ ఒప్పుకోదు. తను ఇన్ కేస్ ఇప్పుడు ఈ కూటమిలో తను బీజేపీ మరి కలిసి వచ్చినా రాకపోయినా టీడీపీని మాత్రం ఖచ్చితంగా వదిలిపెట్టదు. టీడీపీ janasena అధికారంలోకి వస్తే కూడా పవర్ షేరింగ్ గురించి ఖచ్చితంగా బీజేపీ మాట్లాడి తీరుద్ది. ఎందుకంటే ఇక్కడ నుంచి 30 సీట్లు janasena నుంచి గెలిచింది లేకపోతే అక్కడ అధికారంలోకి రాడు ఆయన, ఎవరు, టీడీపీ. సో అప్పుడు ఆయన కూడా రైట్స్ లేవు సీఎం అవ్వడానికి, ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి. అప్పుడు పవన్ కళ్యాణ్కి వచ్చిన 30 సీట్లు కానీ ఆ 25 సీట్లు కానీ అటు వైసీపీ తోటి కలిస్తే వాళ్ళతోటి ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. ఇక టీడీపీ తోటి కలిస్తే కలిసే ఉన్నాడు కాబట్టి షేరింగ్ అంటే పవర్ షేరింగ్ అన్నా ఇవ్వాలి. ఇది ఒప్పుకోకపోతే బీజేపీ అడ్డుపడుతుంది ఖచ్చితంగా, ఎందుకు ఇయ్యవని. నువ్వు 3 సంవత్సరాలు ఉండు, పవన్ కళ్యాణ్ 2 సంవత్సరాలు, లేదా నువ్వు 2.5 సంవత్సరాలు, పవన్ కళ్యాణ్ కూడా 2.5 సంవత్సరాలు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ janasena పార్టీ తరపు నుంచి ఉంటుంది ఆ ఫోర్స్ అనేది, తర్వాత బీజేపీ సైడ్ నుంచి కూడా ఉంటుంది అని నేను ఆశిస్తున్నా. ఎందుకంటే మరీ గొప్ప సీట్లు వస్తాయని చెప్పేసి టీడీపీకి నేనైతే అనుకోవట్లే. కానీ జనసేనకి మాత్రం ఎన్ని కేటాయిస్తే అన్ని వస్తాయి, 1-2 తప్ప పక్క. అదే 24 కేటాయించారనుకో గన్ షాట్ 24 గెలుస్తుంది. ఏదో ఒక 35 కేటాయించారనుకో 1-2 మిస్ అవుతాయి, గెలుస్తారు. లేదు 24 అని అంటే 24 నో డౌట్, ఇంకా 24 గెలుస్తుంది. ఆ పార్లమెంట్ 3 స్థానాలు గెలుస్తాయి, మామూలుగా ఉండదు జనసేనది. కానీ సో ఇంత జరిగిన తర్వాత అక్కడ పూర్తి బలము టీడీపీకి కూడా లేదు కాబట్టి ఇక్కడ ఏమవుద్ది, కంపల్సరీ పవన్ కళ్యాణ్. సో వీళ్ళు కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. మరి ఇక్కడ ఈయన లేకపోతే, పవన్ కళ్యాణ్ లేకపోతే ఇక్కడ ఈయనదేం నడవదు కదా. కాబట్టి పవన్ కళ్యాణ్కి పవర్ షేరింగ్ ఇవ్వాల్సిందే. పవన్ కళ్యాణ్ సీఎంగా మనం కనీసం 2 సంవత్సరాలైనా చూస్తాము, ఆ అవకాశం ఉంది అని చెప్పేసి ఈ వీడియో ఉద్దేశం. సో పవన్ కళ్యాణ్ని నమ్మండి. అది జన సైనికులు కానీ, కార్యకర్తలు కానీ, వీర మహిళలు కానీ, ఓటర్లు కానీ, లేదా మన టీడీపీ కార్యకర్తలు కానీ అందరూ కూడా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ని, జనసేనని నమ్మండి. పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా సీఎం అయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఎందుకంటే 151 సీట్ల నుంచి సరాసరిగా ఏమో ఆ వైసీపీ పడిపోదు, ఎన్నని పడిపోతుంది, మహా అయితే అధికారం కోల్పోతుందేమో, అంతవరకు ఓకే. కానీ మరీ ఘోరంగా 23 స్థానాలకని 43 స్థానాలకని అయితే పడిపోదు కదా, అంత దారుణంగా అయితే రాదు కదా. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు పరిపాలనలో అన్ని విధాలుగా రాటుదేలిన వైసీపీ బ్యాచ్ అంత ఈజీగా కొలాప్స్ అవ్వదు, ఆ ఛాన్సే లేదు. అధికారం మట్టుకు 88 సీట్లు రాకుండా మరి 78 వస్తాయో 70 వస్తాయో తెలియదు, కానీ అంతకంటే తక్కువ అయితే రాదు వైసీపీకి. కాబట్టి ఇక్కడ ఏమవుద్ది, టీడీపీకి వైసీపీకి చాలా చోట్ల టఫ్ కాంపిటీషన్ ఉంది. జనసేనకి లేదు ఇక్కడ. Janasena ఎన్ని సీట్లు ఉంటే అన్ని సీట్లు కొట్టేస్తుంది అంతే. కానీ ఇక్కడ టీడీపీకి కొన్ని గండి పడతాయి, అక్కడ వైసీపీకి కొన్ని గండి పడతాయి. దానివల్ల ఎవరికి పుణ్యం అవుద్ది, పవన్ కళ్యాణ్కి. సో పవన్ కళ్యాణే ఇక్కడ కీలకం అవుతాడు అక్కడ. కాబట్టి 24 తీసుకున్నాడా 30 తీసుకున్నాడా ఇక్కడ నథింగ్, పవర్ షేరింగ్ కంపల్సరీ ఉంటుంది. కాపులు కూడా నమ్మండి, ఎందుకంటే అందరి అండదండలు ఉన్నాయి. అందులో ఆ కాపు సామాజిక వర్గం కూడా పవన్ కళ్యాణ్ గారితో కలిసి వస్తే మరింత బలంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళకు కూడా ఒక రిక్వెస్ట్గా చెప్తున్నాం, మీరు కూడా పవన్ కళ్యాణ్ని, Janasena పార్టీని నమ్మండి. సో పవన్ కళ్యాణ్ సీఎం అవ్వడం, మనందరి కోరిక నెరవేరడం ఇప్పుడు జరిగే అవకాశం ఉంది.
సో అందుకోసం అని చెప్పేసి పవన్ కళ్యాణ్ ఇంకొక 2 నెలలు మనస్ఫూర్తిగా నమ్మండి. మనకేం అన్యాయం జరిగిపోలే, మనకేందంటే నిజాలు తెలుసు. janasena పరిస్థితి గ్రౌండ్ లెవెల్లో ఎలా ఉంది అనేది అధినేత పవన్ కళ్యాణ్ గారికి క్లియర్గా తెలుసు. కాబట్టి అతను తీసుకున్న తక్కువ స్థానాలైనా సరే అవే కీలకం కాబోతున్నాయి. అది ఆయనకు కూడా తెలుసు పవన్ కళ్యాణ్కి. సో ఇప్పుడు ఒక్కసారి 2 years CM అయ్యాడు, అధికారంలో ఉన్నాడు, కూటమితో పాటు ఉన్నాడు, అటు కేంద్రంలో మోడీ గారితో సఖ్యతగా ఉండి ఇక్కడ రాష్ట్రంలో సఖ్యతగా ఈ బీజేపీ టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసి 2029 ఎలక్షన్స్కి అప్పుడు సింగిల్గా రాబోతున్నాడు పవన్ కళ్యాణ్. దానికోసం ఇవన్నీ జరగాలి అని అంటే ఇప్పుడు మాత్రం పవన్ కళ్యాణ్ గారిని మీరు అందరూ నమ్మాలి. మీరు నమ్మినప్పుడే janasena అభ్యర్థులు గెలిచి ఇవన్నీ సాధ్యపడతాయి. మీరు ఇక మాకు అన్యాయం జరిగిపోయింది, 24 సీట్లు ఇచ్చారు, మేము ఇక ఓటే వేయము, అసలు ఇక మేము అందరం పోయి ఆ వైసీపీ వాళ్ళకే వేస్తాము, ఇటు టీడీపీ నమ్మము, ఇటు janasena నమ్మము అని అంటే janasena ఇంకెప్పటికీ ఉత్తదే. ఇంకా ఇంతకు ముందే 2019లో Janasena ను నమ్మలేదు, పవన్ కళ్యాణ్ కూడా నమ్మక ఘోరంగా ఓడించారు. దాని ఫలితమే ఇప్పుడు ఇట్లాంటి సిచ్యువేషన్లో ఉండాల్సి వచ్చింది పవన్ కళ్యాణ్. ఇప్పుడు కూడా గాలికి వదిలేస్తే మళ్ళీ 2029లో కూడా పాపం ఇదే పరిస్థితి ఉండాల్సి వస్తుంది. 2029లో సోలోగా సీఎం క్యాండిడేట్గా ఉండాలి పవన్ కళ్యాణ్ అని అంటే ఈ సంవత్సరం ఈ 2 నెలల్లో మీరు గట్టిగా పవన్ కళ్యాణ్ పట్ల, janasena పట్ల క్లియర్ కట్ అతన్ని నమ్మి అతనికి ఓటేయడమే. అప్పుడే ఇవన్నీ జరుగుతాయి. మీరు ఇవన్నీ లెక్కలేసుకోకుండా ఎంతసేపు ఆ వైసీపీ బ్యాచ్ చేసే డ్రామాలో ట్రాప్లో పడిపోతే మాత్రం Janasena ను పవన్ కళ్యాణ్ ఎవడు కాపాడలేడు. సో ఓటు వృధా అవుద్ది. నా ఉద్దేశం ఆటోమేటిక్గా మళ్ళీ వాళ్ళు గెలిస్తే వాళ్ళే ప్రభుత్వంలో ఉంటారు. మళ్ళీ janasena పరిస్థితి ఇన్నోదుల నుంచి ఎలా అయితే మోసుకుంటూ మోసుకుంటూ పడుతూ లేస్తూ, మనమేం పడలేదు పాపం పవన్ కళ్యాణ్ సొంతంగా సినిమాలు చేయడము, డబ్బులు తీసుకొచ్చి పార్టీ నడుపుకోవడము, పేద ప్రజలకు పంచడము, కౌలు రైతులకని విరాళాలు అని, ఎక్కడెక్కడ సమస్యలు ఉంటే వాళ్ళందరికని పడుతూ లేస్తూ మళ్ళీ పాపం ఇంకొన్ని సంవత్సరాలు మోయాల్సి వస్తుంది. ఇంట్రెస్ట్ కూడా పోతుందేమో పాపం అతనికి. కాబట్టి ఒక్కసారి నమ్ముదాం 2 నెలలు, ఆ తర్వాత ఖచ్చితంగా పవన్ మార్క్ రాజకీయం, అభివృద్ధి, సంక్షేమం అన్నీ మనం చూసే అవకాశం ఉంటుంది. దయచేసి ప్లీజ్ ఎవ్వరు కోపతాపాలకు వెళ్లకుండా, నిరాశ నిస్పృహల్లో లోన్ అవ్వకుండా దయచేసి పవన్ కళ్యాణ్ని నమ్ముదామబ్బా, ఏం పోయింది ప్లీజ్. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Okay, thank you very much.